హలో అండి, అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel Quick Signatures YouTube channel. So telangana లో సంబంధించిన ఆసరా పెన్షన్ సంబంధించిన వృద్ధురాలు పెన్షన్ సంబంధించిన ఎవరికైతే 2500 ఇస్తారని చెప్పారో మేనిఫెస్టోలో. సో వారు ఏమైనా అప్లై చేయాలా, వారికి సంబంధించిన డబ్బులు రావాలంటే, పెన్షన్ రావాలంటే వారు ఏమైనా అప్లై చేయాలా, లేదంటే రోజు నెల నెలగా ఇస్తున్న వారికి అట్లనే ఇస్తారు. పూర్తి వివరాలు అయితే ఈ వీడియో నుంచి తెలుసుకుందాం. రేపటి నుంచి ఎవరికైతే అమౌంట్ అనేది వస్తున్నాయో ఎటువంటి వివరాలు సమర్పించాలో, దరఖాస్తు చేసుకోవాలో పూర్తి వివరాలు అయితే వీడియోలో నుంచి తెలుసుకుందాం. ప్రతి ఒక్క అప్డేట్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మొదటిసారిగా ఛానల్ చూసిన వారైతే, వీడియోని చూసిన వారైతే లైక్ అండ్ షేర్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. చాలామంది ఈ వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి గంటనైతే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అనేది మాట్లాడుకుందాం. సో ఇప్పటివరకైతే telangana లో నెల నెల సమయం అవుతుంది. ఇంకా ఆసరా పెన్షన్ సంబంధించిన వృద్ధుల పెన్షన్ వివిధ రకాల పింఛన్లు అయితే ఆయా నిలిపివేయడం అయితే జరిగింది. అంటే ఇప్పటిదాకానైతే ఇవ్వలేదు. సో దానికి సంబంధించిన పింఛన్ల గురించి అయితే మన telangana మేనిఫెస్టోలో కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టయితే మనకైతే 28 నుంచి అనేది తొలి సంతకం చేసి పింఛన్ అయితే ఇస్తామైతే చెప్పారు. సో ఎవరైతే 2500 అయితే ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళు ఎటువంటి అప్లై చేయకుండా సరే అని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పట్లో ఇంతకుముందు లెక్క వస్తున్న కొత్త వారైతే అప్లై చేయకుండా ఛాన్స్ ఉంటుంది. సో ఎవరైతే ఇంతకుముందు 2016 3016 తీసుకున్నారో వారైతే ఎటువంటి అప్లై చేయకుండానే వారికైతే నెల నెల వచ్చినట్టయితే కొత్త పింఛన్లు అయితే ఇవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి గంటనైతే ఆన్లో పెట్టుకోండి. Thank you guys.